హాయ్ అందరికీ, welcome back to my channel. చలికాలం స్టార్ట్ అయింది. ఎర్లీ మార్నింగ్ లేవాలంటే చాలా కష్టంగా ఉంది, కానీ తప్పదు కదా, బాక్స్ కట్టాలి. మా బాబు లేవలేదు.
ఇంకా
మా బాబు లేచేసరికల్లా వంట పని మొత్తం అయిపోవాలి. లేకపోతే వాడు లేచిన తర్వాత వెంటనే అమ్మ ఆకలి ఆకలి అంటాడు.
కిచెన్
కిచెన్ రూమ్లో పని నాకు అంత పెద్ద పనేం కాదు, వంట తొందరగానే చేసేస్తాను. కానీ మా బాబు లేచిన తర్వాత ఉంటుంది చూడండి ఆ టాస్క్, చాలా పెద్ద టాస్క్ అది. ఈ రోజు అయితే నేను క్యాప్సికమ్ కర్రీ చేస్తున్నాను, ఎందుకంటే రైస్లోకి చపాతీలకు బాగుంటుంది.
మా బాబుకి ఇడ్లీలోకి చట్నీ కంపల్సరీగా ఉండాలి. మాకైతే అలా ఏం లేదు, చట్నీ చేసుకొని అయినా తింటాము ఏదో ఒకటి.
ఎర్లీ మార్నింగ్ లేవగానే బ్రష్ చేసి టీ తాగటం నాకు అలవాటు. టీ తాగకపోతే హెడేక్ వస్తుంది. నాలాగా టీ తాగకపోతే హెడేక్ వచ్చే బ్యాచ్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. అలాగే నా బాక్సులు కూడా రెడీ అయిపోయినాయి, బాక్స్ ప్రిపేర్ చేసేసాను.
మా బాబు అయితే
అయితే లేచాడు, వచ్చి అమ్మ అమ్మ అని పిలిచాడు. ఏంటమ్మా అంటే అమ్మ ఆకలి అంటున్నాడు. లేదమ్మా ఫస్ట్ బ్రష్ చేయాలి, బ్రష్ చేసిన తర్వాత తినాలి అంటే అమ్మ అసలు బ్రష్ చేయడు. అదొక 20 మినిట్స్, మళ్ళీ తర్వాత బాత్రూమ్కి తీసుకెళ్ళటం అదొక 20 మినిట్స్. చాలా అంటే చాలా పెద్ద టాస్క్.
మార్నింగ్ టిఫిన్
మా బాబుకు తినిపిస్తూ నేను కూడా తినేస్తాను.
స్కూల్కి రెడీ చేయించాలంటే నీరసమే వస్తుంది, ఎందుకంటే అస్సలు ఏ మాట వినరు. ఇది ఈరోజు వీడియో అండి. వీడియో నచ్చితే please like, share and subscribe చేసుకోండి మర్చిపోకుండా. Thank you, bye bye.